ఈరోజు మన ఎన్కౌంటర్ NEWS. నేను మీ కె విజయభాస్కర్.
ఈ ఉగ్రవాదుల పిరికిపంద చర్యను ఖండిస్తూ ఈరోజు అనంతపురం నగరంలో బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహం ముందు వివిధ కుల ప్రజా సంఘాలు, అభ్యుదయవాదులు, మేధావులు అందరినీ కలుపుకొని ఆ పహల్గాంలో ఎవరైతే అత్యంత కిరాతకంగా హత్య గావించబడ్డారో ఆ అమరులకి కొవ్వొత్తులు వెలిగించి నివాళులు అర్పిస్తూ, మరి అలాగే ఈ ఉగ్రవాద చర్యని తీవ్ర స్థాయిలో ఖండిస్తూ ఆ ఉగ్రవాదులపై కఠిన చర్యలు కేంద్ర ప్రభుత్వం వెంటనే తీసుకోవాలని చెప్పేసి డిమాండ్ చేయడం జరుగుతుంది. మరి అలాగే ఈ పహల్గాలో జరిగినటువంటి ఉగ్రవాద చర్య అనేది మొదటిది కాదు. ఈ భారతదేశంలో అనేక చోట్ల అనేక ప్రాంతాల్లో వివిధ రకాలుగా ఇప్పటికే ఉగ్రవాదులు అనేక మంది అమాయక ప్రజలను ప్రాణాలను పొట్టన పెట్టుకున్న సందర్భాన్ని కూడా గుర్తు చేసుకుంటూ వారికి కూడా మనం నివాళులు అర్పిస్తున్నామని చెప్పి తెలియజేయడం జరుగుతుంది. మరి ఈ పహల్గాలో జరిగిందే చివరిది కావాలి. ఈ భారతదేశంలోని అన్ని కులాలు మతాలు సౌఖ్యంగా లౌకికవాదంగా సోదర భావంతో బతుకుతున్నటువంటి తరుణంలో ఈ ఉగ్రవాదుల ముస్కర్లు అనేటోళ్ళు ఈ కులాల మధ్య మతాల మధ్య స్వేచ్ఛను లేకోకుండా ఒక ఘర్షణ వాతావరణాన్ని సృష్టించడానికే ఇటువంటి దుర్మార్గపు చర్యలకు పాల్పడుతున్నట్లుగా మేము బలంగా విశ్వసిస్తున్నాం. మరి అలాగే ఇప్పుడు ఈ జరిగినటువంటి సంఘటన తీరును వెంటనే కేంద్రంలోని ప్రధానమంత్రి గారు మాట్లాడుతున్నారు. ఎక్కడ ఉన్నా దాక్కున్నా వదిలే ప్రసక్తే లేదంటున్నారు. వాస్తవమే, మూడంచెల భద్రత కలిగినటువంటి ఈ భారతదేశ భూభాగంలోకి ఈ ఉగ్రవాదులు అనేటోళ్ళు ఎలా వచ్చారనేది కూడా సమగ్రమైన విచారణ చేపట్టి అలాగే వాళ్ళకి సహకరించిన వారిపైన కూడా కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పేసి కూడా ఈ కేంద్ర ప్రభుత్వాన్ని కోరుతున్నాం. మరి ఈ భారతదేశంలో అన్ని కులాలు మతాలు కలిసి బతుకుతున్నాయి. ఇది ఉగ్రవాదుల చర్యగా మనం భావించాలి తప్ప ఇది మత ఘర్షణలకు తావు లేకోకుండా ఈ మతాల మధ్య చిచ్చు లేపుకోకుండా కూడా మనం చూసుకోవాల్సిన జాగ్రత్త కూడా మన మీదనే ఉందని చెప్పేసి కూడా తెలియజేస్తున్నాం. ఎందుకు ఈ రకంగా చెప్పాల్సి వస్తుందంటే ఈ పహల్గాలో జరిగినటువంటి ఈ దారుణ దుశ్చర్యలో ఒక ముస్లిం యువకుడు కూడా ఆ ఉగ్రవాదులకు వ్యతిరేకంగా వాళ్ళు తుపాకీ లాక్కొని వాళ్ళ మీద తిరుగుబాటు చేసినట్లు కూడా పత్రికల్లోనూ సోషల్ మీడియాలోనూ మనం చూస్తూనే ఉన్నాం. అంటే ఇది ముస్లింలకి హిందువులకు జరుగుతున్నటువంటి ఘర్షణ కాదు, కేవలం ఇది ఉగ్రవాదులు అనేటోళ్ళు ఈ చిచ్చుని రాజేసి మన మధ్య వర్గ వైషమ్యాలు మత ద్వేషాలను రెచ్చగొట్టడానికి చేస్తున్నటువంటి కుట్రగా మనం ఆలోచించాలని చెప్పేసి కూడా మేము తెలియజేయడం జరుగుతుంది. మరి ఇప్పటికైనా నరేంద్ర మోడీ గారు, అమిత్ షా గారు, లేకుంటే ఇంకా కేంద్ర మంత్రులు కావచ్చు, లేకపోతే రాష్ట్ర ప్రభుత్వాలకు సంబంధించిన ముఖ్యమంత్రులు కూడా ఆలోచన చేసి ఈ ఉగ్రవాద దుశ్చర్యలను వెంటనే ఎండగట్టాలి, వాళ్ళని కఠినంగా శిక్షించాలి. ప్రభుత్వానికి సంబంధించినటువంటి ఇంటెలిజెన్స్ వర్గాలు కూడా ఎప్పటికప్పుడు నిఘా పెట్టి ఇట్లాంటి దొంగ అంటే ముష్కరుల్ని అరెస్ట్ చేసి వాళ్ళ కటకటాల పాలు చేసి వాళ్ళని చట్టపరంగా శిక్షించినప్పుడే ఇట్లాంటి ఉగ్రవాద చర్యల నుంచి బారిన పడిపోకుండా అనేక మంది ప్రాణాలు బయటపడతాయి. గతంలో కూడా మన అనంతపురం అంటే ఉమ్మడి రాష్ట్రంలో కూడా చూసాం, గోకుల్ చాట్లో జరిగిన సంఘటన కానీ, బెంగళూరులో కానీ, లేకుంటే చెన్నైలో కానీ, ఇట్లాంటి అనేక ప్రాంతాల్లో ఇప్పటికే ఈ ఉగ్రవాద ముష్కరులు అనేటోళ్ళు బరి తెగించి మానవత్వం విచక్షణ కోల్పోయి అనేక మంది ప్రాణాలను నిర్దాక్షిణంగా, కిరాతకంగా, పాశవికంగా హత్య చేసినటువంటి ఈ ముష్కరుల్ని ఖచ్చితంగా అరెస్టు చేయాలి, చట్టపరంగా శిక్షించాలని చెప్పేసి కూడా మరోసారి తెలియజేస్తున్నాం. ఏది ఏమైనప్పటికీ నరేంద్ర మోడీ గారు మాటల్లో కాదు చేతుల్లో చేసి చూపించాలి. ఈ ఉగ్రవాద ముష్కరులకి ఎవరైతే ఆ వీళ్ళని పెంచి పోషిస్తున్నారో, ఇది పాకిస్తాన్ నుంచి ఈ ఉగ్రవాదులు అనేటోళ్ళు పెంచి పోషించబడుతున్నారని చెప్పి చెప్తున్నారు. మరి అటువంటి దాన్ని కూడా కేంద్ర స్థాయిలో మీరు విచారణ చేపట్టి ఎవరిని ఉపేక్షించుకోకుండా ఈ భారతదేశంలోని అన్ని కుల కులాలు, ప్రజలు, మతాలకు సంబంధించినటువంటి ప్రజలు సంతోషంగా ఈ సోదరతత్వంతో అన్నదమ్ముల్లా కలిసి ఉండడానికి ప్రధానమంత్రి గారు కూడా చొరవ చూపాలని చెప్పేసి ఆయన కూడా కోరుకోవడం జరుగుతుంది. ఇది ఎప్పటికైనా ఎప్పటికైనా ఉగ్రవాద ఉన్మాద చర్యే. ఇది ఉగ్రవాద ఉన్మాద చర్యను ఖండించాల్సిన అవసరం ప్రతి ఒక్క భారతీయుడి మీద కూడా ఉంది అని చెప్పేసి కూడా తెలియజేసుకుంటూ ఈ పహల్గామ్ అమరులకి ఘనంగా నివాళులు అర్పిస్తున్నాం. చివరిగా ఈ పహల్గామ్లో జరిగినటువంటి ఉగ్రవాద చర్య చివరిది కావాలి. అన్ని వర్గాల, అన్ని కులాలు, మతాల ప్రజలకు రక్షణ కల్పించాలని చెప్పేసి ప్రధానమంత్రి గారిని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. జై భీమ్.